ఈ పొలం రైతు అయితే కాల్ చేశాడండి, మా ట్రాన్స్ఫార్మర్లో మూడు మోటార్లు ఉన్నాయి, మూడు మోటార్లు కూడా పోవడం లేదు, ఒకసారి వచ్చి చూడండి అని చెప్పన్నాడు. సో నేను వచ్చే దారిలో ఆయన చెప్పాడండి, ఇక్కడైతే కనుక నాకు మంట పడింది ఈ ఫోన్లో అని చెప్పన్నాడు. సో నేను ఇక్కడైతే ఒకసారి స్టార్టర్ దగ్గర అయితే చెక్ చేద్దాం, మళ్ళీ ఏం పరిస్థితి అని చూద్దాము. ఇక్కడైతే కనుక మనకు టెస్ట్ ల్యాంప్కి అయితే ఏం కనపడలేదండి, వీక్ వీక్ అయితే వస్తుంది ఒక ఫేస్లో. అలాగే మధ్యలో కూడా ఒకసారి నాకైతే జాయింట్లు ఉన్నాయి, ఆ కేబుల్ ఎలా ఉందో తెలియదండి, ఒకసారి అది కూడా చూద్దాం రండి. నేనైతే కేబుల్ చూస్తూ వస్తున్నానండి. కేబుల్ చూస్తూ వస్తే మనకి ఇక్కడైతే కనుక ప్రాబ్లం ఐడెంటిఫికేషన్ అయింది. ఆ ప్రాబ్లం మనం రెక్టిఫై చేయాలంటే కనుక టూ ఫోల్స్ మధ్యలో కాబట్టి మనమైతే దాన్ని ఒక ఫోల్లో అయితే కనుక రిమూవ్ చేసుకోవాలి. పక్కా సేఫ్టీతో చేస్తున్నామండి. అక్కడైతే మనము లైన్ కూడా టైట్ ఉంది. చూసారు కదండి, మనమైతే ఏబీ కేబుల్ ఎంత సింపుల్గా అయితే రిమూవ్ చేసాము. సో మనమైతే కనుక ఎటు సైడ్ బ్యాలెన్స్డ్గా ఉందో అటు సైడ్ చూసుకొని మనమైతే వర్క్ చేయాలండి. మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.